బచ్చల కూర పప్పు. బచ్చల కూర అయితే ఇట్లా కడిగి చిన్న చిన్నగా కోసుకోవాలి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, పప్పు కూడా కడిగి పెట్టిన. ఇప్పుడు కోసిన ఆకును వేసి ఈ టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసి ఉప్పు, కారం అన్నీ వేసి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత తీసి పోపు చేసుకోవాలి. ఇవైతే వేసాం కదా. ఇప్పుడు ఒక చెంచాడు అల్లం, పసుపు, కారం. మనం పచ్చిమిరపకాయలు కోసినాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అట్లాగే రెండు చెంచాల ఉప్పు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చేదాకా పెడితే పప్పు కూ ఆకుకూరలు అన్నీ ఉడికిపోతాయి అన్నట్టు. ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేద్దాం. మీడియం సైజులో పెట్టి రెండు విజిల్స్ అయితే రావాలి. కుక్కర్ మూత పెట్టేసి విజిల్ అయితే పెట్టాను. రెండు విజిల్స్ వచ్చినాక చూసి పప్పు అయితే రెండు విజిల్లకు ఇట్లా ఉడికింది. దీన్ని అయితే పోపు వేసుకుందాం. మెత్తగా ఉడికిపోయింది. దీనికి పోపు వేసుకుందాం. గిన్నె అయితే పెట్టుకుందాం. గిన్నె పెట్టి ఆయిల్ అయితే వేసుకొని ఎల్లిపాయలు పొట్టు తీసి ఇలా పచ్చ పచ్చ కొంచెం దంచుకోవాలి. ఒక పచ్చిమిరప ఒక ఎండుమిరపకాయ ఇలా ముక్కలు మూడు ముక్కలు చేసుకొని కొంచెం కరివేపాకు. ఆయిల్ వేడయ్యాక అందులో ఆవాలు ఆవాలు కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు. అవి వేగేటప్పుడే మనం దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. అవి కొంచెం చిటపట అంటున్నాయి. చిటపట అనేటప్పుడే ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు పోపు అయితే వేగనివ్వాలి. పోపు కొంచెం వేగిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న పప్పును కూడా పోసేసుకోవాలి. కరివేపాకు కూడా వేద్దాం. కరివేపాకు పప్పు అయితే వేసేద్దాం. ఇవి కొంచెం ఉడకనివ్వాలి పోపులో. ఒక రెండు నిమిషాలు ఉడికితే చాలు.
ఇలా కలపలు అనేటప్పుడు బంద్ చేస్తే పోపు అనేది పప్పు పడుతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వేడి వేడి అన్నంలో గంగ బచ్చల కూర పప్పు వేసుకొని ఇట్లా కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది. బచ్చల కూర పప్పు అయితే సూపర్ ఉంది టేస్ట్. టమాటాలు వేసినాం కాబట్టి పుల్ల పుల్లగా బాగుంది.